ఒక ఆలయం సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే కనిపిస్తుంది. మిగిలిన రోజులు నీటిలో మునిగి ఉంటుంది. ఇది సంగమేశ్వరం ఆలయం. ఇక్కడ శివలింగం ఐదు వేల సంవత్సరాల క్రితం వేపచెక్కతో చేయబడింది. నలభై ఐదు సంవత్సరాలుగా నీటిలో ఉన్న దృఢంగా ఉంది. ఇది కృష్ణా మరియు భీమా నదుల పవిత్ర సంగమం వద్ద కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ ఆలయం వెనుక Mahabharata కథ ఉంది. పాండవుల వనవాసం సమయంలో ధర్మరాజు ఈ పవిత్ర సంగమం వద్ద శివలింగం స్థాపించాలనుకున్నారు. భీముణ్ణి కాశీ నుండి లింగం తీసుకురావడానికి పంపారు. కానీ శుభముహూర్తానికి భీముడు రాలేదు. కాబట్టి ధర్మరాజు అక్కడే వేప చెట్టు కొమ్మ నుండి శివలింగాన్ని చెక్కి స్థాపించారు. క్రీస్తు శకం ఏడు వందల నలభై నాటి ఈ ఆలయం శ్రీశైలం ఆనకట్ట వల్ల నీటిలో మునిగింది. ఇక్కడ అసలు అద్భుతం ఏమిటంటే, సంవత్సరాలు తరబడి నీటిలో ఉన్నప్పటికీ ఈ వేపలింగం వేల సంవత్సరాలుగా మహాదేవుని దివ్యశక్తితో రక్షించబడింది. ప్రతి సంవత్సరం నీరు తగ్గినప్పుడు ధర్మరాజు స్థాపించిన ఈ దివ్యలింగం మళ్లీ కనిపిస్తుంది. వేలాది మంది భక్తులు దర్శనానికి వస్తారు. మీకిష్టమైన శివకథ ఏది? కమెంట్ చేయండి.